ఈ శిక్షణ అయితే మనకి అక్టోబర్ 7వ తారీఖు, అక్టోబర్ 8వ తారీఖు, అక్టోబర్ 9వ తారీఖు అయితే కనుక మనకి ఈ 3 రోజులు రెడ్డిపల్లిలో అయితే మనకి శిక్షణ కార్యక్రమం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే కనుక మీరైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువకులు కానీ మీరే ఎవరైనా కానీ మనకి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు వీటన్నిటికీ షెడ్యూల్ స్టార్ట్ చేసి మీరు ఎవరైనా పెంచే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గిన మనకైతే కింద డిస్క్రిప్షన్లో రెడ్డిపల్లి సార్ వాళ్ళ నెంబర్ ఇస్తాను. మీరైతే గిన రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, మీరు క్లాసులు అయితే అటెండ్ కావచ్చు. ఈ అటెండ్ కావడం వల్ల ఈ 3 రోజుల క్లాస్కి మీరు అటెండ్ అయితే మీకైతే సర్టిఫికేట్ ఇస్తారు. దూర ప్రాంతాల నుంచి ఎవరైనా కూడా వచ్చినట్లయితే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తున్నారు. అలాగే 3 పూట్ల కూడా భోజనం, ఉచిత భోజనం కూడా, భోజనాలు కూడా ఫ్రీగా ఉంటాయి, హాస్టల్ కూడా ఫ్రీగానే. మనకైతే ఇలాంటి మంచి విషయాలు అయితే మనకైతే ఈ శిక్షణ కార్యక్రమంలో అయితే గిన మీరు వచ్చినట్లయితే మీరైతే నేర్చుకోవచ్చు. ఇలా నేర్చుకోవడం వల్ల మీరు ఒకవేళ అయితే గిన కొత్తగా మీరైతే మేకల షెడ్లు కానీ కోళ్ళ షెడ్లు కానీ ఏదైనా పెంచాలనుకుంటే వాటి లాభ నష్టాల గురించి మీరు తెలుసుకొని పెట్టడం వల్ల మీకు దాంట్లో ఆశించిన స్థాయిలో లాభాలు అయితే పొందవచ్చు. అంటే మనం పొట్టేలు ఫామ్ అయితే గిన పెంచాలనుకున్న వాళ్ళైతే మన రెడ్డిపల్లిలోకి వచ్చి అక్కడైతే మీరు క్లాసులు ఈ 3 రోజులు క్లాస్ వినడం వల్ల మీకు ఎంతగానో ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఎవరైనా ఈ క్లాసులకి అటెండ్ అయ్యే వాళ్ళకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే మన ఈ వీడియో ద్వారా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళందరికీ కూడా తెలిసినట్లయితే కనుక మనకి అక్టోబర్ 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు మనకైతే రెడ్డిపల్లిలో క్లాసులు అయితే కనుక ఈ శిక్షణ కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. మళ్ళీ అయితే ఈ వీడియో మీకు మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. మరెన్నో అప్డేటింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye, see you.